Welcome to our channel. రాష్ట్రం దాటనున్న ఐప్యాక్ సంస్థ. ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా అధికార వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. కనీసం ప్రతిపక్ష హోదాకి అవసరమైనన్ని సీట్లను కూడా సాధించలేకపోయింది. గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో జగన్ సర్కార్ పరిపాలన కొనసాగించింది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఐప్యాక్ పేరుతో సోషల్ మీడియాలను ఏర్పాటు చేశారు. సోషల్ మీడియాలో తమ పార్టీకి సంబంధించిన, ప్రభుత్వానికి సంబంధించిన వాటి ప్రచారాన్ని ఐప్యాక్ ద్వారా నిర్వహించేవారు. అయితే ఐప్యాక్ పేరుతో సోషల్ మీడియాను నిర్వహించిన జగన్ సర్కార్ వాటి నిర్వహణకి ప్రభుత్వం నుంచే నిధులను సమకూర్చారు. పార్టీకి అవసరమైన ప్రచారాన్ని నిర్వహించడంతో పాటు పార్టీకి అవసరమైన సమాచారాన్ని సైతం ఐప్యాక్ ద్వారానే సేకరించేవారు. 2019లో జరిగిన ఎన్నికల్లో గెలుపుకి సంబంధించి కూడా ఇదే సంస్థ ద్వారా కొనసాగించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దానిని అధికారికంగా ఉపయోగించడం మొదలుపెట్టారు. అయితే ఐప్యాక్ సంస్థను మొదట రాజకీయ విశ్లేషకుడు ప్రశాంత్ కిషోర్ కొనసాగించారు. ఐప్యాక్ పేరుతో నిర్వహించిన సర్వే ద్వారా 2019లో జగన్ అధికారంలోకి వచ్చాడు. ఆ తర్వాత అదే ఐప్యాక్ సంస్థను తమకు సోషల్ మీడియా వేదికగా ఉపయోగించుకుంటూ వస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ సర్కార్ విజయవాడలో ఆఫీసును ఏర్పాటు చేసుకుని తమ కార్యకలాపాలను కొనసాగించింది ఐప్యాక్ సంస్థ. అయితే ఇప్పుడు వైసీపీ అధికారాన్ని కోల్పోవడంతో ఐప్యాక్ సంస్థ తమ బిచాణాను ఎత్తివేయడానికి సిద్ధపడింది. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రానున్న నేపథ్యంలో టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కంటే ముందుగానే తమ బిచాణా ఎత్తివేయాలని ఐప్యాక్ సంస్థ భావిస్తోంది. Chandrababu సర్కార్ వచ్చిన తర్వాత తమకు వచ్చే ఇబ్బందులను ముందుగానే ఊహించుకున్న ఐప్యాక్ సంస్థ తమ ఆఫీసును ఎత్తివేయడానికి సిద్ధమైంది. త్వరగా ఆఫీసును ఖాళీ చేయాలని ఐప్యాక్కి చెందిన రిషిరాజ్ సింగ్, ఆవేష్ కుమార్, రాజేష్ హంస్వాల్ తమ సంస్థ ఉద్యోగులకు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది.